ఇప్పుడు వెళ్ళేసి నిర్మలకి ఆ యొక్క బీరువా డోర్ అయితే ఓపెన్ చేస్తావా లేకుంటే ఏం చేస్తావా అనేసి కొద్దిగా అడుగుదాం, ఎలాగ రియాక్ట్ అవుతుంది ఏంటండి. చిన్ని prank. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మన ఛానల్లో లాస్ట్ వీడియో వచ్చింది కదా, మా అత్తగారు చేసినటువంటి కమ్మని వంట అనేసి. ఆ వీడియో చూసినప్పుడు ఒక బ్రదర్ అయితే ఈ కామెంట్ అయితే పెట్టారనమాట, మీ మిసెస్ మీద చిన్ని prank అయితే చేయమనేసి. ఈ రోజు అయితే చిన్నగా prank అయితే చేద్దాము, నిర్మల ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ఏంటనేది. ఈ prank ఏంటంటే, మేము గత వారంలో వెళ్ళేసి ఎస్కోట ఆ బీరువా, డ్రెస్సింగ్ గ్లాసు, కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము. అవి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో ఆ బీరువాలో ఉన్నటువంటి బట్టలన్నీ తీసి కొత్త బీరువాలో పెట్టింది నిర్మల. పెట్టిన తర్వాత ఏంటైందంటే, ఆ మెయిన్ తాళం అయితే తీయలేదు. ఆ యొక్క మనం ఓపెన్ చేస్తాం కదా డోర్స్, ఆ తాళాలు అయితే తీయలేదు అనమాట. అవి లోపల ఉన్నాయి. ఇంకా చిన్ని కీస్ అవన్నీ బయటకు తీసింది. ఆ బట్టలు మొత్తం సర్దేసిన తర్వాతనేముంచి తాళం వేసింది. వేసిన తర్వాత మళ్ళీ అదే కీ తోటి ఓపెన్ చేస్తేనేముంచి ఓపెన్ అవ్వలేదు ఆ యొక్క బీరువా డోర్ అనేది. సో అన్ని విధాలుగా మేమైతే ప్రయత్నం చేసాము. మా ఊర్లో ఉన్న వాళ్ళు ఆ బీరువాలో ఆ తాళాలన్నీ తీసుకొచ్చి అయితే తీయడానికి ప్రయత్నం చేసాం, కానీ అస్సలు అవ్వలేదు. సో మొత్తానికి ఏమైందంటే, నిన్న సాయంత్రము నేను, గణేష్ అలానే ముంచి చిన్నారావు కలిసి ఒక రండ్రా ఇలాగ అయిపోయింది అనేసి అంటే చిన్నారావున మన ఈ గణేష్ అయితే వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు బీరువా తాళాలు కూడా తీసుకొచ్చారు. చివరికి వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు చేశారు చేశారు, అస్సలు అవ్వలేదన్నమాట. లాస్ట్కి ఏమన్నా అంటే చిన్నారా, రాజు మీ దగ్గర ఉంది కదా బీరువా తాళం, అదొకసారి తీసిరా అనేసి అన్నాడు. ఈ బీరువాకి నా బీరువాకి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది పెద్ద బీరువా, అది చిన్న బీరువా అనమాట. అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత గణేష్ తీసుకున్నాడు. ఇవ్వన్నా నేను తీస్తాను, నా చేతిలో తెలియని ఏదో అద్భుతాలు జరుగుతుంటాయి ఒక్కొక్కసారి అనేసి అన్న. గణేష్ ఏమించి చక్కగా కీ తీసన్నా, తీసేసరికి మంచిగానే వచ్చింది. ఈ విషయం అయితే నిర్మలకి అయితే తెలియదు తాళం తీసే మనిషి. ఇప్పుడు వెళ్ళేసి నిర్మలకి ఆ యొక్క బీరువా డోర్ అయితే ఓపెన్ చేస్తావా లేకుంటే ఏం చేస్తావా అనేసి కొద్దిగా అడుగుదాం, ఎలాగ రియాక్ట్ అవుతుంది ఏంటండి. చిన్ని prank, ఫస్ట్ టైం అనమాట. నాకు కూడా భయం వేస్తుంది. ఆ యొక్క బీరువా తీసే క్రమంలో ఒక తాళం చెవి కూడా విరిగిపోయి ఉంటుంది. ఆ తీసేటప్పుడు చిన్నగా వీడియో తీసుంటే బాగుంటుంది అనుకున్నాను, కానీ ఎందుకులే అనుకుని నేను కూడా కొద్దిగా ఇలా చేశాను. ఈ బ్రదర్ కామెంట్ చేసిన తర్వాత prank చేయమన్నారు కదా అనేసి ఈ ఆలోచన అయితే వచ్చింది ఇప్పుడు. సో ఇదొక పార్ట్ లాగా అనమాట. నిర్మలకు ఒకసారి prank లాగా చేద్దాం, ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ఏంటనేది. నాకు కూడా కొద్దిగా భయం వేస్తుంది. ఒకసారి చూద్దాం మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. నిర్మల అయితే ఇంట్లో ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను పదండి. నిర్మల అయితే కొద్దిగా మాట్లాడిపిద్దాం, మరి అడుగుతాను, ఈ యొక్క బీరువా తాళం తీస్తావా తీయవా, ఇప్పుడు బయటికి వెళ్ళాలి నాకు చెప్పాలంటే అక్కడ ఉన్న డబ్బులు కూడా తర్వాత బట్టలు కూడా అందులోనే ఉన్నాయన్నమాట. కొద్దిగా అడుగుదాం నిర్మల ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ఏంటనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఛానల్ అయితే కనుక ముప్పై వేల సబ్స్క్రైబర్స్కి అయితే దగ్గరలోనే ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకుంటే కనుక ముప్పై వేల సబ్స్క్రైబర్స్ అయితే పూర్తి చేసుకుంటాము. పదండి ఇంకా ఇంటికి వెళ్ళేసి ఒక prank అయితే స్టార్ట్ చేద్దాం రండి.
ఫ్రెండ్స్, నిర్మల ఇంట్లో అయితే ఉంది, రండి లోపలికి వెళ్దాము. మొత్తం అంతా కూడా ఇంకా కర్టెన్స్ వేసి మొత్తం కప్పేసింది. ఇక్కడే మంచి ఏదో వంట చేస్తుంది, లోపల ఉంది. ఇంకా కాలిపోయి ఉంది. ఇది పప్పు ఏదో పెట్టింది ఇక్కడ, ఇక్కడ లేదు. ఇంకా ఇంటి లోపలికి వెళ్దాం రండి. ఏమో బాగున్నావా? బాగున్నావా లేదు చెప్పు. ఫ్రెండ్స్, మేము తీసుకున్న సామాన్లు అయితే మీకు చూపిస్తాము. ఇది ఇక్కడైతే కనుక ఈ యొక్క డ్రెస్సింగ్ గ్లాస్ అయితే ఉంది, చూస్తున్నారు కదా, ఇదన్నమాట. దీనికి ఏమైనా ఎంత రెండు వేలు ఇలా పడింది అనమాట. మీకు కొత్త బీరువా అయితే చూపిస్తాను రండి. ఇది ఇక్కడ ఉంది కొత్త బీరువా అయితే. ఏదో ఈ కొత్త బీరువా అయితే ఇక్కడ ఉంది చూడండి. ఇదిగో ఇదే కొత్త బీరువా. నిర్మల ఏం చేసిందంటే ఇక్కడ తాళం కూడా పోగొట్టింది. ఈరోజు తాళం తీసుకొస్తే నిర్మల ఉంటుంది, లేకపోతే లేదు. అక్కడ చూపించువా తాళం ఏం చేసావు నువ్వు?
చాలా లోపల ఉండిపోయింది.
లోపల ఉండిపోయింది కాదు, మేము ఈరోజు వీడియోకి వెళ్తున్నాం అట. బాగా ఫోన్ చేసాడు, బట్టలు కావాలి నాకు, వేసుకోవడానికి బట్టలు కూడా లేవు, అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇదిగో ఈ తాళాలన్నీ కూడా చూపిస్తాను ఆగండి. ఇదిగో ఈ తాళాలన్నీ కూడా నిన్న అయితే మేము తాళం తీసే ప్రయత్నంలో ఒక తాళం చెవి అయితే విరిగిపోయింది, పైన ఉన్నట్టుంది. ఇదిగో ఈ తాళాలన్నీ కూడాను ఈ బీరువా అనమాట. ఆ తాళం తీసే క్రమంలో ఇదిగో చిన్నరా ఒకటేమంచి ఇలా పెట్టి తిప్పుతుంటే గట్టిగా తిప్పేశాడు, ఇక్కడ నుంచి విరిగిపోయింది. ఇది ఇక్కడ ఉంటుంది, అది ఇక్కడ పట్టేసి ఉంటారు. ఇదిగో నిర్మల చేసే పనులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి అనమాట. ఈ తాళం చెవి నుంచి విరిగింది. మేమైతే చాలానే ప్రయత్నించాం, దీనికి ఏ విధంగా ఓపెన్ చేయాలో మాకైతే కామెంట్ చేయండి. ఈ తాళం అన్ని కూడా తీసి తీసి అలసిపోయాము. అసలు చెప్పాలంటే తాళం షాప్ వాళ్ళని కూడా కాంటాక్ట్ అయ్యామన్నమాట. చూడండి, ఇది అసలు అవ్వట్లేదు. ఇది నేనైతే ఇవన్నీ తీసి ఒకవేళ ఇక్కడ నుంచి ఏమైనా తీసే అవకాశాలు ఉన్నాయనేసి నేనైతే నిన్న ప్రయత్నం చేశాను, కానీ అవ్వలేదు. ఎటు తిప్పిన అవ్వట్లేదు, చేతులు మొత్తం నొప్పెట్టి ఇంకా అలా వదిలేసాము. అన్ని తాళాలు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడాను అన్నీ మంచి ఎవరెవరి తాళాలు అడిగి తీసుకొచ్చాను నేను.
ఆ ఇంటికి వెళ్ళిన మీ వదినాలది మొత్తం అడిగి తెచ్చాను నేను.
వాళ్ళు కూడా తీసుకొచ్చింది, అవన్నీ కూడా చూసాం, అస్సలు అవ్వలేదన్నమాట. చూసారు కదా, ఇది నాకేం చేస్తావో తెలియదు. ఈరోజు బీరో ఓపెన్ చేసి పెడితే నువ్వు ఉంటావు, లేదంటే నీకు అయిపోద్ది. అయితే నవ్వడం కాదు, ఇక్కడ తాళం తీయకపోతే ఎందుకు మరి బీరో పగలగొట్టి ఎలా చెప్పు. చూడు, ఇంత పెద్ద బీరువా తీసుకొస్తే కనీసం ఒక మూడు రోజులు కూడా అవ్వలేదు. మేము బుధవారం తీసుకున్నాము. బుధవారం తీసుకొచ్చిన తర్వాత గురువారం ఏమంచి అలాగుండి, గురువారం సర్దే బట్టలు గురువారం సాయంత్రం సర్దింది.
ఆ.
నిన్న శుక్రవారం, ఈరోజు శనివారము. చూడండి ఈ బీరువా తాళాలు అయితే ఇంకా కొత్త బీరువా, దీనికి పగలగొట్టడానికి మనసు రావట్లేదు, ఏం చేయడానికి మనసు రావట్లేదు. సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉండే బీరువా నుంచి తీసుకెళ్ళాను, అది అక్కడ పెట్టేస్తున్నా, మీకు చూపిస్తున్నానండి. ఇదిగో ఈ బీరో నుంచి ఇక్కడ పెట్టాము. ఇది ఇక్కడ ఏమో అన్నీ మామూలు అంటే మామూలు బట్టలు అయితే ఉన్నాయి. మామూలు బయటికి వెళ్ళేటప్పుడు వేసుకున్న బట్టలన్నీ కూడా నాకు అక్కడ పెట్టేసింది నిర్మల. ఇప్పుడు దానికి ఎలా తీయాలో తెలియట్లేదు. నిర్మల మరి తీస్తుంది ఏం చేస్తుంది నాకైతే తెలియట్లేదు. నిన్న మేము బీరువా తీసుకున్నాం కదా, ఆ షాప్ వాళ్ళకి ఫోన్ చేసాను, అడిగాను అనమాట. ఈ బీరువా తాళం ఏమించి మాది లోపల ఉండిపోయింది, అది తీయడానికి ఎలాగంటే ఒకసారి ఆ తాళాలు ఎవరైనా తయారు చేసి ఇస్తారని అంటే మాకైతే తెలియదు. అది ఇద్దరు ముగ్గురు చేతుల నుంచి మారిన తర్వాత మా దగ్గరికి వస్తుంది, ఎవరు తయారు చేస్తారు కూడా మాకైతే తెలియదు అనేసి అన్నారు ఆ షాప్ ఓనర్ అనమాట. సో బయట తాళం తయారు చేసే వాళ్ళు అంటే ఎక్కడ కూడా లేరు. ఎస్కోట్లు అడుగుతూనేమంచి ఈరోజు నిన్న ఎవరు తీయలేదంట, ఒకవేళ వాళ్ళు ఏమైనా తయారు చేస్తారా లేదంటే లేదనేసి. సో అలాగైతే జరిగిపోయింది, చూసారు కదా. చేసిందంత చేసింది, మంచిగా నవ్వుతుంది. ఎలా తీయాలి ఇది?
పగలగొట్టే.
అదేమైనా పెట్టే తాళం చిన్న తాళం కప్ప అనుకుంటున్నా ఏంటి? ఇక్కడ పగలగొట్టడానికి అదేమో కింద నుంచి చూసాం, కింద నుంచి కూడా ఏం అవకాశాలు అయితే లేవు. పైనుండా పైనుండి ఏం అవ్వట్లేదు. ఇది తిన్న ఇటుకాసు ఎక్కడ ఉందో ఏం ఎలా ఉందో కూడా తెలియట్లేదు. ఒకసారి ఇందా నీకు తీసి చూడు, ఇందా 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 తీయలు.
నువ్వు విరగబెట్టిన తాళం చెప్పి నేను తీసాను, వేసాను.
అది సింగిల్ కీ ఉంటుంది ఏదో. ఇది ఏడో నెంబర్ అది.
నేను దీంతో తాళం వేసాను.
మరి తీయలు. ఇదిగో ఈ తాళంతో నిర్మల అయితే తాళం వేసింది. ఇదే కీ తోటి తీస్తుంటే రావట్లేదు. మరి వెళ్ళు తీయండి, వెళ్ళు. నవ్వడం కాదే, అంత సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే చక్కగా నవ్వుతుంది నిర్మల చూడండి. పడినట్టుంది, వచ్చిందేమో చూడు. నిన్న తాళం వేసింది. నేనేమో ఉదయం ఈ టైంకే మామూలు ఓపెన్ చేయాలని చూద్దామనేసి అంటే అవ్వలేదనమాట. గసిరేస్తే నిన్న మా అక్క వాళ్ళు అదే మా మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ కూతురు అనమాట, బాగాలేదు. మా అన్నయ్య వాళ్ళు వెళ్తున్నారనేసి అంటే చక్కగా బట్టలు వేసుకుంటేనే ఇంక ఇంట్లో ఉంటే ఇంకా గట్టిగా తిట్టడమైనా తిడతా, లేదంటే కొట్టడమైనా కొడతాడనేసి బట్టలు వేసి వెళ్ళిపోయింది అనమాట. బట్టలు వేసుకునేసి పాత బట్టలు ఉంటే మేడం గారు తీస్తున్నారు. మీ ఇంట్లో ఎవరికైనా అదే మీ ఇంట్లో బీరో తాళ్ళు ఏమైనా పోయి ఉంటే, అల్మర తాళాలు ఏమైనా పోయి ఉంటే నిర్మలకు పిలవండి, తీసిస్తుంది.
అలా కాదు.
నా వల్ల కాదంటే ఇప్పుడు ఎలా అమ్మా?
తీయు.
కాదంటే శుద్ధ తెలుగు ఇక్కడ కొడదాం ముడిపోద్ది.
ఇక్కడ కూడా ఎలాగ వస్తుంది ఇది?
వస్తుంది.
మొత్తం పాడు చేయడానికి తయారయ్యావు మొత్తానికి అయితే. బాగా ఆలోచించింది, ఇక్కడ కొడితే వస్తుంది అని అంటుంది. అక్కడ కొడితే ఏమైనా ఉందో లోపల ఉన్న అయితే ఆ మిషన్ లాంటిది మొత్తం పాడైపోద్దేమో. ఈ బీరువా ఈ బీరువా చూడండి, తర్వాత నుంచి మా పాత బీరువా చూడండి, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటాయి. దీనికి వేరే అంటే గేజులు అనేది వేరేగా ఇస్తారనుకుంటా, దానికి ఒక వేరేలా ఉంటుంది, అసలు అవ్వదు అది. ఎలా నవ్వులు వస్తున్నాయి నీకు చూస్తుంటే. ఈ తాళ్ళు అన్ని కూడా బయటకు తీసింది. మెయిన్ డోర్ తాళం తీసుంటే బాగుండేది కదా, అది తీయకుండానే మంచి అన్ని తీసింది. వీటితో మాకేం పని చెప్పండి. అవి ఓపెన్ చేస్తే కదా లోపల ఉండవన్నీ ఆ యొక్క లాకర్స్ అవన్నీ ఓపెన్ చేయడానికి అవుతుంది. వెళ్ళు. మమ్మల్ని చూసి నవ్వుతుంది చూడు ఒకసారి తీసి చూడు.
అవ్వట్లేదు.
ఎందుకు ఏడుస్తున్నావు? తెలుస్తుందిలే. ఎందుకు ఏడుస్తున్నావు నిర్మా? ఏడవకి. సారీ, ఇది ఆగు నీకు ఒకటి చెప్తాను. ఇదిగో, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్న కింద మీద పడినా తాళ్ళ నుంచి తీసాం. ఇది ఇటు చూడు నిర్మా, ఏడవకమా, చూడు ఇదిగో, చూడు ఇదిగో తీస్తున్నాను చూడు, ఇది ఓపెన్ అయింది. ఇటు చూడు, ఏడవకు, చూడు ఇదిగో చిన్న వీడియో చేస్తున్నాం అంతే. నిన్న గణేష్ తీసాడు తాళాలు వచ్చిన, ఏడవకులే, తీసాం కదా తాళం చూడు ఇప్పుడు ఏం కాదు, ఇప్పుడు చూడు ఓపెన్ చేస్తాను, ఏడవకు. ఈ prank ఎటో వెళ్ళిపోయింది ఇంకా నిర్మల్ అయితే ఏడ్చి. ఏడవకు, ఇక చూడు ఇది తాళం తీస్తాను నిర్మా, చూడు ఇది తీసాం కదా తాళం. ఇదిగో జతిన్ వాళ్ళు వస్తున్నారు, ఏడవకు వాళ్ళ ముందు.
తాళం అయితే తీస్తాం ఫ్రెండ్స్ నిన్న సాయంత్రము, చెప్పాను కదా. ఇదనమాట కావాల్సిన బట్టలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, చూపిస్తున్నాగండి. ఇదిగో నిర్మల బట్టలు, తర్వాత మంచి మావి ఇవన్నీ కూడాను ఇక్కడ ఉన్నాయి. పిల్లలు కూడా ఇక్కడ పెట్టి ఉందన్నమాట, సర్దేసింది. ఇది నిర్మల గాజులు అయితే ఇక్కడ పెట్టింది. ఇది ఇది ఏడవకు. ఈ తాళాలన్నీ కూడాను బాగానే తీసింది బయటికి. ఈ తాళం తర్వాత మంచి ఇది మొత్తానికి ఇవన్నీ తీసింది నా చక్కగా ఇవన్నీ సర్దేసింది. సర్దిన తర్వాత ఇంకో కీ ఉండింది కదా చిన్నది, చూపించాము, దాంతో తాళం వేసింది. ఇదనమాట. దగ్గర నిర్మా ఏడొకలు నిన్న చిన్నరావున గణేష్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి తీస్తారు.
ఈ యొక్క తాళం తీయడానికి అయితే నేనైతే నిన్న మధ్యాహ్నం వరకు కష్టపడ్డాను అనమాట. ఉదయం నుంచి పట్టింది మధ్యాహ్నం వరకు. ఏ విధంగా తీయాలి, యూట్యూబ్లో వీడియో చూసిన తర్వాత నేను మంచి ఈ యొక్క చాట్ జీపీటీని అడిగిన తర్వాత మంచి జెమినై చేసాను, ఆ గూగుల్ని అడిగాను, కానీ ఎక్కడ కూడాను ఎటువంటి ఇదైతే లేదనమాట ఎలా తీయాలి అనేది. వాళ్ళందరూ కూడా చెప్పింది ఏంటంటే వీళ్ళకి సపరేట్గా యొక్క తాళాలు అవన్నీ తయారు చేస్తారు కదా, వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి అనేసి ఈ యొక్క ఆన్సర్ అయితే వచ్చిందనమాట. చాట్ జీపీటీ కానీ జెమినై కానీ గూగుల్ కానీ వీటన్నిటిని అడిగినప్పుడు అనమాట. సో మొత్తానికైతే ఇంకా నిన్న సాయంత్రము నాలుగు ఆ టైంకి నిర్మల వాళ్ళు రాకుండా ముందనమాట. ఆ నిర్మల వాళ్ళు చెప్పాను కదా మా పిన్ని వాళ్ళ దగ్గర వెళ్ళి ఉండరు అనేసి, మా అక్కకి బాగాలేదు చూడడానికి, నేనైతే వెళ్ళలేదు. సో వాళ్ళు వచ్చే ఒక అరగంట ముందు ఒక తాళం అయితే తీసాము. నేను గణేష్ చిన్నరావు కలిసి ఒక తాళం అయితే తీయడానికి ప్రయత్నం చేసాము. ఆ గణేష్ కూడాను వచ్చాడు, లాస్ట్లో వచ్చాడు అనమాట. గణేష్ వచ్చి ఈ రెండో బీరో ఉంది కదా మాది, ఆ తాళం తీసుకొస్తే చిన్నరావు చెప్పాడు, ఆ తాళం ఒకసారి తీసిరా, ఒకసారి పడితే పడవచ్చు రాజు, ఒకసారి తీసిరా అనేసి అంటే నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత తీసాము. తీసిన తర్వాత మొత్తానికి గణేష్ ఏమంచి నా చేతుల్లో కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి, నువ్వు నేను తీస్తానని అన్నాడు. ఆ తాళం తీసుకెళ్ళి ఆడి చేతులకు పెట్టాను. ఆడు ఎలానో తీసాడు, మరి తీయడం మటుకు తీసాడు, మొత్తానికి వస్తుంది. సో మాకైతే కొద్దిగా హ్యాపీగా అనిపించింది. లేకుంటే ఇంకా తీసుకొచ్చిన మూడు రోజుల్లోనే బీరో మొత్తం పగలగొట్టాలా, లేకపోతే ఇంకా రిటర్న్ ఆటో ఏదైనా బుక్ చేసుకుంటూ మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళాలా అనేసి నేనైతే ఆలోచిస్తుంటాను. మొత్తానికి అయితే ఊర్లో వాళ్ళ తాళాలు ఎవరు కూడా పడలేదు, మా బీరువా తాళమే మా బీరువాకి పడింది అనమాట.
ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అయితే చూస్తారు కదా, మన సబ్స్క్రైబర్స్ మన వీడియో చూస్తూ చాలామంది అయితే ఇప్పుడే కాదు ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా అడుగుతున్నారు, నిర్మల పైన చిన్న prank అయితే చేయి బ్రో, ఎలా ఉంటుంది నిర్మల యొక్క రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేసి చాలామంది అయితే అడిగారు. నాకైతే ఇష్టం లేదు ఇలాంటి ప్రాంక్లు అవన్నీ చేయడం, కానీ చిన్నగా ఇది ఒకటి ఉంది కదా ఇన్స్టెంట్, దీని మీద చిన్నగా ఒకసారి చిన్న prank అయితే చేద్దాం అనేసి ఈ యొక్క బీరో మీద, సో నిర్మల మీద అయితే prank అయితే చేశాను. నేనైతే అనుకోలేదు, చెప్పాలంటే నిర్మల చాలా ఇన్నోసెంట్, కొద్దిగా ఇదిగా ఉంటుంది అనమాట, చాలా సెన్సిటివ్లా ఉంటుంది నిర్మల. మొత్తానికైతే ఏడుస్తుంది.
సో వీడియో అయితే చూస్తారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ చిన్ని prank అనమాట, మరీను పెద్ద వీడియో అయితే కాదు. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు ఉంటాం. అంతవరకు సెలవు. Bye friends.